ఎడారిలో సెలయేర్లు. శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి అనుదిన ధ్యానాలు. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 11వ వచనం. నేను నీలాంజనముతో నీ కట్టడమును కట్టుదును. గోడలో ఉన్న రాళ్ళు అంటున్నాయి, మేము ఎక్కడో పర్వతాల్లో ఉండేవాళ్ళం, కఠినంగా కర్కశంగా ఉండే కొండచరియల్లో ఉండేవాళ్ళం. వేడిమి, వర్షం కొన్ని వేల సంవత్సరాలుగా మమ్మల్ని ఆకారాలు లేని బండరాళ్లుగా మలిచాయి. అయితే మానవ హస్తాలు మమ్మల్ని నివాసాలుగా కట్టాయి. మాతో నిర్మితమైన నివాసాల్లో మానవులు పుడుతున్నారు, బాధలు పడుతున్నారు, పండుగలు చేసుకుంటున్నారు, విశ్రాంతి తీసుకుంటున్నారు. వాళ్లను మమ్మల్ని చేసిన సృష్టికర్త నియమించిన పాఠాలను నేర్చుకుంటున్నారు. మేము ఇలా ఆశ్రయమిచ్చే రాళ్లుగా రూపుదిద్దుకోవడానికి ముందు మేము చాలా శ్రమలను అనుభవించాం. తుపాకీ ముందు మా గుండెలను చీల్చింది. పెద్ద పెద్ద సుత్తులు మమ్మల్ని పగలగొట్టాయి. ఆ దెబ్బలకు అర్థం లేనట్టు అనిపించింది. ఎందుకు కొడుతున్నారో మాకు తెలిసేది కాదు. చాలా కాలం వికృతమైన రూపాలతో చెల్లాచెదురుగా పడి ఉన్నాం. కొంతకాలానికి మమ్మల్ని ఆకారంలోనికి తెచ్చారు. సున్నితమైన పరికరాలతో మమ్మల్ని నునుపు చేశారు. ఇప్పుడు మాకు ఆకారం ఉంది. మా ఉపయోగం తెలిసింది. ఇప్పుడు మనుషులకు మేము ఉపయోగపడుతున్నాం. ఇప్పుడు నువ్వు ఆకారం లేకుండా క్వారీలో పడి ఉన్నావు. మాకు ఒకప్పుడు అనిపించినట్టే ఇప్పుడు నీకు ఇదంతా ఎందుకో అర్థం కాదు. కానీ ఉన్నత సౌధాన్ని కట్టేందుకు నువ్వు ఉపయోగపడనున్నావు. కొంతకాలానికి దైవహస్తాలు నిన్ను నీ స్థానంలో ఉంచుతాయి. పరలోకపు దేవాలయంలో సజీవమైన రాయిగా నువ్వు కలకాలం ఉంటావు. నిశ్చల నిశీధిలో నిశ్శబ్ద సంగీతం, చక్కని పాలరాతిలో దాక్కున్న సౌందర్యం. సంగీతం వినబడాలన్నా సౌందర్యం కనబడాలన్నా కళాకారుడు కావాలి, శిల్పి రావాలి. దివ్య సంగీత విద్వాంసుడా, నాలోని సంగీతం మోగవ్వకుండా నీ చేతులతో జీవం పొయ్యి. ఓ పరమశిల్పి, నీ సుత్తితో ఉలితో చెక్కి నాలోని సౌందర్యాన్ని వెలికి తీయి.